సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్ నల్లపోచమ్మ కాలనీలో ఆదివారం శ్రీ ముత్యాలమ్మ శ్రీ నల్లపోచమ్మ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్సి సంతోష్ గుప్తా, ముత్యాలమ్మ నల్లపోచమ్మ విగ్రహదాత కిషన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే అంతా మంచి జరుగుతుందని, ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలని కోరుకుంటూ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు వైభవంగా నిర్వహించడం అభినందనీయమని ఆలయ కమిటీ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో గుండ్ర రామచంద్రం, సైదమొల్ల మల్లేష్, నర్సయ్య, భిక్షపతి, నరేష్, దుర్గయ్య, యాదగిరి, దత్తయ్య, బద్రి, రాజు, నర్సింహులు, సాయిలు, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
చాలా శుభదినం. ఎందుకంటే మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలోని ప్రజ్ఞాపూర్ ప్రాంగణంలో ముత్యాలమ్మ అండ్ నల్లపోచమ్మ విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమానికి నన్ను ఆప్యాయంగా పిలిచి ఈ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో నన్ను ఒక భాగస్వామ్యం చేసినందుకు ఈ సందర్భంగా ఈ సంఘం నాయకుల్ని, అలాగే ఈ గుడి ఏర్పాటు కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ప్రజలందరిపై ఆ నల్లపోచమ్మ అలాగే ముత్యాలమ్మ దీవెనలు ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ప్రజ్ఞాపూర్ గజ్వెల్లిలో మరి ఈ ఇంత గొప్ప గుడిని కట్టిన గ్రామ ప్రజలకు మరి కమిటీ సభ్యులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఇక్కడికి వచ్చిన భక్తులకును మరి ఈ గుడిలో గొప్పగా అర్చన చేస్తున్న వేద పండితులకును మరి ఈ గుడికి నిర్మాణ కార్యక్రమానికి మరి ఇతర కార్యక్రమాలకు సహకరించిన పెద్దలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, నాకు నల్లపోచమ్మ మరియు ముత్యాలమ్మ ఈ తల్లి నా మీద దయ ఉంచి నాకు ఆ దేవత నాకు ఈ విగ్రహాలను ఇప్పించే భాగ్యము నాకు దక్కింది. నేను ఎంతో ధన్యుడనుగా భావిస్తున్నా. మరి నాకు ఇంకా ఎన్నో గ్రామాలకు కూడా నేను ఎన్నో విగ్రహాలు ఇప్పించిన. మరి నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు ముందు జ్ఞానం అవసరము. ప్రతి ఒక్కరూ జ్ఞానవంతులు కావాలని కోరుకుంటూ ఆ తల్లి దీవెనలతోనే ప్రతి ఒక్కరూ జ్ఞానవంతులు కావాలని, మరి వర్షాలు పడి పంటలు పొలాలు ఆరోగ్యంగా అందరు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ తల్లి దీవెనలు ఉండాలని నేను కోరుకుంటున్నాను. నాకు అవకాశం ఇచ్చిన ముత్యాలమ్మ తల్లికి, నల్లపోచమ్మ తల్లికి, ఈ గ్రామ ప్రజలకు.